నమస్తే, ఎంఎస్ న్యూస్ కి స్వాగతం. సూళ్లూరుపేట పట్టణంలో నానాటికి పెరిగిపోతున్న ట్రాఫిక్ సమస్యకు పరిష్కార దిశగా ఎస్ఐ కోట రహీమ్ రెడ్డి ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు తెలియజేశారు. ప్రధానంగా bus stand centre, Shar bus stand centre, కూరగాయల గల మార్కెట్ సెంటర్ వద్ద ఎక్కువగా ఉండే ప్రాంతాలలో పోలీస్ సిబ్బందిని నియమించడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. సూళ్లూరుపేట పట్టణంలో ట్రాఫిక్ సమస్యకు చెక్ పెడుతూ బజారు ప్రధాన కూడళ్లలో పోలీస్ సిబ్బందిని ఉంచి ట్రాఫిక్ నియంత్రణకు అడ్డుకట్ట వేయమన్నారని ఎస్ఐ కోట రహీం రెడ్డి ప్రత్యేకంగా తెలియజేశారు. సూళ్లూరుపేటకు ప్రధాన సమస్య ట్రాఫిక్ సమస్యని, దానిని దృష్టిలో ఉంచుకొని సిబ్బంది పర్యవేక్షణలో ప్రధాన ప్రాంతాలు ఉండడం వలన ట్రాఫిక్ సమస్యకు చెక్ పెట్టవచ్చుననే ఉద్దేశంతో ముందుకు పోవడం జరుగుతున్నదని ఆయన స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. మన సూళ్లూరుపేట టౌన్లో ఉన్నటువంటి ట్రాఫిక్ సంబంధించి రెగ్యులేషన్ నిమిత్తం ఒక ప్రధానమైనటువంటి కూడలైనటువంటి బస్టాండ్ సెంటరు, ఒక S R lodge centre and Y junction వద్ద అక్కడే morning eight to eleven, evening five to nine మధ్యలో పీక్ అవర్స్లో ట్రాఫిక్కి ఒక అక్కడే రెగ్యు కానిస్టేబుల్స్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వీళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ టైంలో శ్రీ సిటీకి సంబంధించినటువంటి బస్సెస్ ఎక్కువగా వచ్చి అక్కడ ట్రాఫిక్ అంతరాయం కలిగించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అక్కడ రెగ్యులేట్ చేస్తూ, అలాగే వాళ్ళకు వేరే డ్యూటీస్ అన్ని చూపించకుండా ప్రధానంగా ట్రాఫిక్ మీదే దృష్టి సారించేటట్టుగా వాళ్ళని అక్కడ డిప్లాయ్ చేయడం జరిగినది. అది పెట్టిన తర్వాత చాలా పురోగతి కనిపిస్తూ ఉంది. ఎక్కడ కూడా అంతరాయం లేకుండా చాలా ఫ్రీ ఫ్లో వెళ్తూ ఉంది. ఇంకెక్కడన్నా ఏదైనా సరే ఇంకా ఇంప్లిమెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే సూళ్లూరుపేటలో వన్ బై వన్ అన్నీ ఇంప్లిమెంట్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ప్రస్తుతానికి అంతా కంట్రోలింగ్లో చాలా ప్రశాంతంగా ఉందని చెప్పేసి నా భావన. ఎలక్షన్ ముందర కానీ, ఎలక్షన్ రోజు కానీ, ఎలక్షన్ తర్వాత కానీ ఎటువంటి ఎలక్షన్ రిలేటెడ్ కేసెస్ కానీ, పొలిటికల్ రిలేటెడ్ కేసెస్ కానీ ఎక్కడ కూడా జరగకుండా అందరి మా యొక్క ఎస్పీ గారి యొక్క పర్యవేక్షణలో, సలహాలతో, మా డిఎస్పీ గారు, సిఐ గారి యొక్క సపోర్ట్తో ఇవన్నీ జాగ్రత్త చేసుకుంటూ వస్తామన్నా. Thank you.